అందరికీ నమస్తే అండి. తెలుగు రాష్ట్రాల్లో ఇద్దరు ముఖ్యమంత్రులు, మాజీ ముఖ్యమంత్రులు, ప్రస్తుతానికి ముఖ్య నాయకులు, పార్టీల అధ్యక్షులు, వాళ్ళిద్దరికీ కూడా వాళ్ళ ఎమ్మెల్యే పదవులు కూడా మిగులుతాయా లేదా అనేది అనుమానమే. దానికి సంబంధించి కీలక పరిణామాలు ఇప్పుడు జరుగుతున్నాయి. ఒకటి, తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత ప్రతిపక్ష నేతగా ఉన్న కేసీఆర్ గారు, ఆయన తన ఎమ్మెల్యే పదవిని కోల్పోయే ప్రమాదంలో పడ్డారు. సేమ్ ఇటువైపు ఆంధ్రప్రదేశ్లో విపక్ష నేతగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన కూడా అంతే. ఈ రెండుటికి సంబంధించి ఎందుకు నేను ఈ మాట ఎందుకు చెప్తాను, దానికి సంబంధించి పరిణామాలు ఏం జరుగుతున్నాయంటే, తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయినప్పటి నుంచి, అంటే దాదాపుగా ఒక పద్నాలుగు నెలల నుంచి కూడా అక్కడ అసెంబ్లీ సమావేశాలకు కేసీఆర్ గారు అటెండ్ అవ్వడం లేదు. ఆయన ప్రధాన ప్రతిపక్ష నేతగా ఉన్నారు, అసెంబ్లీకి వెళ్ళాలి, ప్రభుత్వం చేసే తప్పులను ప్రశ్నించాలి, ప్రభుత్వాన్ని నిలదీయాలి. కానీ ఆయన ఆ బాధ్యత నిర్వర్తించడం లేదు. సో అందుకు ఆయనకు ఒక సంస్థ, తెలంగాణ ఫార్మర్స్ ప్రతినిధులు ఎవరో, ఒక్క నిమిషం ఆ సంస్థ పేరు కూడా చెప్తా, Federation of Farmers in Telangana అనే ఒక సంస్థ. సో వాళ్ళు కేసీఆర్ గారికి లీగల్ నోటీసులు పంపించారు, హైకోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేశారు. అసలు కేసీఆర్ గారు ఎందుకు అసెంబ్లీకి వెళ్ళడం లేదు, ఆయన ప్రధాన ప్రతిపక్ష నేత బాధ్యత నిర్వర్తించడం లేదు, సో ఆయన్ను విచారించండి, ఆయన ఎందుకు వెళ్ళడం లేదు అనేది సమాధానం రాబట్టండి, ఆయన సమాధానం కనుక సరిగ్గా లేకపోతే ఆయన పదవి నుంచి డిస్మిస్ చేయండి, డిస్క్వాలిఫై చేయండి. యాక్చువల్లీ రాజ్యాంగంలో రూల్ ఉంది, అరవై రోజుల పాటు కంటిన్యూగా వరుసగా అరవై రోజుల పాటు అసెంబ్లీకి వెళ్ళకపోతే డిస్క్వాలిఫై చేయొచ్చు అనే రూల్ ఉంది. ఆ రూల్ను బేస్ చేసుకొని ఈయన అసలు ఎన్ని రోజులు వెళ్ళాడో, ఎన్ని రోజులు వెళ్ళలేదో, ఈయన బాధ్యత ఏంటి, ఈయన బాధ్యత ఎందుకు విస్మరిస్తున్నాడు, ఇదంతా పరిశీలించి చర్యలు తీసుకోండి అని ఒక సంస్థ పిటిషన్ దాఖలు చేసింది. దీని మీద హైకోర్టు అయితే ఇంకా ప్రస్తుతానికి ఏమీ విచారణ చేపట్టలేదు, కానీ పిటిషన్ అయితే కొంచెం సీరియస్గా పరిగణించాల్సిందే. అది అక్కడ అలా ఉంటే, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో డిప్యూటీ స్పీకర్గా ఉన్న రఘురామకృష్ణరాజు గారు జగన్మోహన్ రెడ్డి గారికి ఒక చిన్న హెచ్చరిక జారీ చేశారు. చిన్న హెచ్చరిక, చురక లాంటిదే, ఖచ్చితంగా అది వ్యాలిడ్ పాయింటే. కంటిన్యూగా అరవై రోజుల పాటు అసెంబ్లీ సమావేశాలకు హాజరవ్వకపోతే, ముందస్తు అనుమతి లేకుండా స్పీకర్కో లేదంటే అసెంబ్లీ కార్యదర్శికో చెప్పాలి, ఇదిగో నేను అసెంబ్లీకి రాను అరవై రోజులు, ఇన్ని రోజులు, ఈ రీజను అని చెప్పాలి. ఒకవేళ ఏ రీజను లేకుండా, ఎటువంటి అనుమతి లేకుండా అసెంబ్లీ సెషన్స్ జరుగుతున్నప్పుడు అరవై రోజుల పాటు అటెండ్ అవ్వకపోతే అతన్ని రాజ్యాంగంలో నూట ఒకటి అధికరణ ప్రకారం డిస్క్వాలిఫై చేయొచ్చు, ఎమ్మెల్యే పదవి నుంచి తీసేయచ్చు. సో ఆ రూల్ ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారి పదవి కూడా ప్రస్తుతానికి ప్రమాదంలో పడింది. జగన్మోహన్ రెడ్డి గారు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తన తన పార్టీకి పదకొండు సీట్లే వచ్చాక ప్రధాన ప్రతిపక్ష నేత హోదా ఇస్తేనే నేను వస్తాను అని చెప్పారు. రూల్లో ఎక్కడా లేదు, ప్రధాన ప్రతిపక్ష నేత హోదా గురించి మీకు ఇవ్వాలని రూల్లో ఎక్కడా లేదు సో అని ఆ లేఖను పెద్దగా పట్టించుకోవాలి. సో నిజానికి అతనికి జగన్మోహన్ రెడ్డి గారికి ప్రధాన ప్రతిపక్ష నేత హోదా విషయంలో ప్రస్తుతానికి రాజ్యాంగంలో అయితే ఏమీ లేదు. పది శాతం సీట్లు వస్తేనే ప్రధాన ప్రతిపక్షం ఇవ్వాలి, పది శాతం సీట్లు రాకపోతే ఇవ్వకూడదు అనేది రాజ్యాంగంలో లేదు. కేవలం మొద మన భారతదేశ మొదటి స్పీకర్ జీవి మౌలాంకర్ గారు పాస్ చేసిన రూల్లో మాత్రమే ఉంది పది శాతం సీట్లు అంశం. సో దాన్ని పట్టుకొని వీళ్ళు ఆ తర్వాత ఇవ్వట్లేదు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఇందిరాగాంధీ టైంలో ఏదో ఒక రూల్ తీసుకొచ్చారులే, సో అది ఈ పది శాతం అటెండెన్స్కి సంబంధించి అది ఉంటుంది. సో ఇదే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీకి ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు ఇంకో నలుగురిని నేను లాగేస్తే నీకు ప్రతిపక్ష హోదా కూడా ఉండేది కాదు అని జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. అంటే దాని అర్థం ఏంటి? పది శాతం ఉంది అనేది, పది శాతం రూల్ ఉంది అనేది ఆయన కూడా అప్పుడు భావించారు. ఇప్పుడు అవసరం లేదంటున్నారు. సో ఇదంతా పక్కన పెట్టేస్తే సరే, ప్రతిపక్ష హోదా హోదా ఇస్తారా లేదా? ఇవ్వరు, ఇచ్చే ఉద్దేశం లేదు. ఇస్తే ఈ పార్టీ ఇచ్చేసేవాళ్ళు. ప్రతిపక్ష నేత హోదా ఇస్తేనే నేను వస్తాను అసెంబ్లీకి, లేకపోతే నేను రాను అంటాడు ఈయన. కాబట్టి ఈయన వెళ్ళే అవకాశం లేదు. ఇప్పుడేమో బడ్జెట్ సెషన్స్ జరగబోతున్నాయి. ఇప్పటికే అసెంబ్లీ సమావేశాలు మూడు దఫాలుగా జరిగాయి. దాదాపుగా ముప్పై రోజులకు పైగా జరిగాయి. ముప్పై రోజులు అంటే అసెంబ్లీ సెషన్స్ మూడు దఫాలు నలభై రోజులకు పైగా జరిగాయి. సో ఇప్పుడు ఇరవై రోజులకు పైగా అసెంబ్లీ సమావేశాలు జరగబోతున్నాయి. ఈ బడ్జెట్ సమావేశాలు కొంచెం కీలకం. బడ్జెట్ ఆమోదం ఉంటుంది, తర్వాత రకరకాల బిల్లులు, చర్చలు, తీర్మానాలు ఇవన్నీ బోల్డ్ ఉంటాయన్నమాట. సో దీని మీద కూడా ఆయన ఒకవేళ అటెండ్ అవ్వకపోతే ఈ సెషన్స్ తర్వాత ఓవరాల్గా అసెంబ్లీ ఇప్పటి వరకు ఎన్ని రోజులు పనిచేసింది అనేది చూసి చివరిలో అరవై రోజులు ఈయన అటెండ్ అవ్వలేదు కాబట్టి ఈయన డిస్క్వాలిఫై. ఈయన ఈయన్నే కాదు, వైసీపీ పార్టీ ఎమ్మెల్యేలు ఎవరూ అటెండ్ అవ్వట్లేదు. సో అందరినీ డిస్క్వాలిఫై చేసేస్తారేమో, ఆ ప్రమాదంలో పడ్డారు. అయితే చూస్తారు రూల్స్ ఏంటి, ఇందులో ఎవరెవరు అటెండ్ అయ్యారు, ఎవరు అటెండ్ అవ్వలేదు, కంటిన్యూగా అరవై రోజుల పాటు ఎవరు రాలేదు, ఇవన్నీ చూసి డిస్క్వాలిఫై చేస్తారా లేదా ఒక నోటీస్ ఇస్తారా? మేబీ నోటీస్ కూడా వెళ్ళొచ్చు. ఇదిగో మీరు అరవై రోజుల పాటు రాలేదు, రాజ్యాంగంలో ఈ రూల్ ప్రకారం మిమ్మల్ని డిస్క్వాలిఫై చేయాలి, సో మీరు వివరణ ఏంటి, మీరు ఎందుకు రాలేదో చెప్తే పరిశీలిస్తామని చెప్పి మేబీ అతనికి నోటీస్ ఇస్తారు. ఆయన దానికి నోటీస్కి స్పందించి రిప్లై ఇచ్చారనుకోండి ఓకే, లేకపోతే డిస్క్వాలిఫై చేసేచ్చు ఏమో. అంటే దీనిలో రాజకీయం ఉంటుంది, రాజ్యాంగం ఉంటుంది, రూల్స్ ఉంటాయి, చాలా వ్యవహారాలు ఉంటాయండి. లీగల్గా ఎటువంటి చిక్కులు లేకుండా చర్యలు తీసుకోవాలి. మేబీ దీన్ని కేవలం బెదిరింపు కోసమో హెచ్చరిక కోసమో అన్నారా, లేదు నిజంగా డిస్క్వాలిఫై చేసే ఉద్దేశంలో ఉన్నారా అనేది ఈ సెషన్స్ తర్వాత తెలుస్తుంది ఏం జరగబోతుంది అనేది. సో దీని ద్వారా తెలుగు రాష్ట్రాల్లో ఇద్దరు నాయకులు కూడా పదవి ముప్పులో పడినట్టే అనేది మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.